తెనాలి రామకృష్ణుని కథలు చాలా బాగుంటాయి కదా. అటువంటిది ఈరోజు ఇంకొక కథ చెప్పుకుందాం. మీకు తెలిసే ఉంటుంది, అయినా సరే మరి మరొక మరొకసారి. ఒకసారి రాయల ఆస్థానానికి ఒక సుప్రసిద్ధ కవీశ్వరుడు విచ్చేశాడు. అతడు మహారాజుతో, ప్రభు, నేను నన్నయ్య వేముడనే రాజును గూర్చి ఒక పెద్ద కావ్యం రచించాను. అయితే ఆ కావ్యాన్ని అర్థం చేసుకోగల కవి కానీ పండితుడు కానీ నాకింతవరకు ఏ రాజు వద్ద కనిపించలేదు. మీరు సాహితీ సమరాంగణ సార్వభౌములు కావున మీ ఆస్థానంలో అష్టదిగ్గజములు అని ఎనిమిది మంది మహాకవులు ఉన్నారని తెలిసి నేను ఇక్కడికి వచ్చాను. దయచేసి సభ ఏర్పాటు చేయండి. నా పద్యాలను వ్యాఖ్యానించగల వాళ్ళను నాకు చూపించండి, సంతోషిస్తాను అని విన్నవించాడు. తన ఆస్థానంలోని కవులు ఎందుకు పనికిరా పనికిరాని వాళ్ళని రుజువు చెయ్యాలని అతను సంకల్పించుకున్నట్లు రాయలవారు గుర్తించారు. అయినా తన అష్టదిగ్గజాలు, అందులోనూ రామకృష్ణ కవి అసాధారణ ప్రతిభ కలవాడని రాయలకు తెలుసు. కాబట్టి సభ ఏర్పాటు చేశాడు. ఆ మహాకవి ఇలా చదవటం మొదలుపెట్టాడు. రాజనందన రాజ రాజాత్మజులు సాటి తలప నన్నయ్యవేమ ధరణిపతికి, రాజనందన రాజ రాజాత్మజులు సాటి తలప నన్నయ్య వేమన ధరణిపతికి, భావ భవభోగ సత్కళా భావములను, భావ భవభోగ సత్కళా భావములను అని అర్థం చెప్పమన్నాడు. ఈ పద్యం చదవగానే పెద్దన తిమ్మన మొదలైన వాళ్ళందరూ తలలు పట్టు కూర్చున్నారు. రాయల వారికి కూడా ఈ పద్యంలోని విషయం విశేషం అర్థం కాలేదు. అందరూ ఇలా ఆందోళన పడుతుండగా తటాలన రామకృష్ణ కవి లేచి, కవివర్య, నేను కూడా మా ఒక మహాకావ్యం రాశాను అని చంకలో పట్టు వస్త్రంలో చుట్టు చుట్టుకుని వచ్చిన దాన్ని ఒకదాన్ని చూపించాడు. దీని పేరు తిలకాష్ట మహిషబంధనం అంటూ ఆ ఎర్రటి పట్టుబట్టలో దాచిన గ్రంథం అలాంటి దాన్ని చూపించాడు. ఎన్నో గ్రంథాలు చదివి అవపోసన పట్టిన ఆ కవీశ్వరునికి ఈ కావ్యం పేరు వినగానే ముచ్చెమటలు పోశాయి. ఈ పేరు ఎక్కడా విన్నది కాదు, ఇందులోని ఒక పద్యం వినండి అంటూ రామకృష్ణుడు ఆ పద్యం చదివాడు. మేక తోక తోకకు మేక, మేక తోకకు మేక, మేకా తోక మేక తోక మేక తోక మేక అంటూ నాలుగు సార్లు చదివిన పాదాలే మళ్ళీ మళ్ళీ చదివి చివరికి మేక మేక తొక్క కోక తోక మేక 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 కొక తోక తోక మేక మేక తోక తోక కొక మేక మేక తోక మేక అని ముగించాడు. ఆ వచ్చిన కవి విని, ప్రభు, ఈ పద్యం చాలా ప్రౌఢ.